సియాజ్ ఖాన్ గారు, సిరాజ్ ఖాన్ గారు, ఫహద్ ఖాన్ గారు, ఎస్ఎండి గౌస్ గారు, సయ్యద్ బాషా, చాంద్ పాషా గారు.
जाके पैम्पलेट दे रहा है। पैम्पलेट में क्या लिखा है? जो मिडिल क्लास और लेबर रहता उनके पास जाके क्या बोल रहा है उन्होंने? ఆడోళ్ళ దగ్గర పోయి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అంటాడు. ఇప్పుడు అందరూ మర్చిపోయినారు. వాళ్ళ దగ్గర టీడీపీ దగ్గర ఒక స్పెషాలిటీ ఉంది, ప్రతి సంవత్సరం 5 ఏళ్ళకు మేనిఫెస్టో తీసేస్తారు మార్కెట్లో కనపడకుండా. మనకు తెలుసు ఇట్లా చేస్తారని, అందుకనే మనం ఎత్తిపెట్టుకున్నాం వాళ్ళ మేనిఫెస్టో. ఎత్తిపెట్టుకున్నది తీసి పెడతాం, ఎందుకంటే మళ్ళీ లేదు నేను చెప్పలే అంటాడు, వెంటనే చెప్తాడు నేను చెప్పలే అంటాడు. ఏమన్నాడు? ఇంటింటికి వస్తాడు వచ్చి 3 సిలిండర్ దేవంగా మేము. మన ఆడోళ్ళు పాపము ఎంతైనా పాపం ఏదో 3 సిలిండర్లు ఫ్రీ అనుకుంటారు, అందుకని ఇంటికి పోయినాక అందరం చెప్పాలా అవన్నీ నమ్మకమ్మ తల్లి అని చెప్పి. ఎందుకంటే 2014లో 3 కాదు 12 ఇస్తా అన్నాడు, ఫ్రీ కాకుండా సబ్సిడీలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఎవరన్నా మన ఇంటికి వచ్చి 3 సిలిండర్లు ఫ్రీ అంటే మనం ఏం చెప్పాలంటే మన ఆడోళ్ళు, స్వామి నువ్వు 2014 నుంచి 19 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటేవి కదా, నువ్వు 12 × 5 60 సిలిండర్లు, ఫస్ట్ ఆ 60 సిలిండర్లు తేపు, ఆ తర్వాత ఈ 3 తీసుకుంటామని అంతే కదా. నువ్వు ఆ రోజు 60 ఇవ్వకుండా ఈరోజు 3 ఇస్తానంటే. ఇంకోటి కూడా చెప్పినాడు ఆయన, మహాలక్ష్మి పథకం బోల్కే పథకం 25,000 ఆడపిల్ల పుడతానే 25,000 बैंक में डालेगा कभी, उसके बाद शादी होता ना, शादी के समय तक वो 25 2 लाख हो जाता, तो 2 लाख दे दूंगा बोल के वो भी एक पथकम। किसी को दिया 25,000 नहीं 25 रुपया दिया किसको नहीं ना. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏమంటాడు, ఆడోళ్ళకి ఇంటింటికి నేను సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తా అంటాడు. నమ్మేటివేనా? అదిగాక మంచి ప్రాయంలో ఉన్నప్పుడు 45 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు మనసులో మాట దిల్ మే జో హై నా वो एक किताब लिखा हूँ, वो किताब लिख के वो भी सेल्फ गोल, हाँ, कभी भी देखो वो सेल्फ गोल, अभी भी देख, अभी भी बोला, वो भी बोला मैंने सेल्फ गोल क्या है उसमें। ये वो మనసులో మాట दिल में जो बात है वो किताब लिखा, दिल में जो बात है क्या है उसमें। उन्होंने बोला कि ఈ ఆర్టీసీ ఉంది కదా, ఇదంతా నష్టాలు లాసెస్లో ఉంది. ఎందుకు లాస్లో ఉందంటే సబ్సిడీ వలన. అంటే పిల్లలకు చదువుకునే పిల్లలకు సబ్సిడీ ఇచ్చినందువలన లాసు, ఉద్యోగస్తులకు సబ్సిడీ ఇచ్చినందువలన లాసు, లాస్ట్కు స్వాతంత్ర సమరయోధులకు కూడా సబ్సిడీ ఇచ్చినందువలన లాసు. కాబట్టి ఈ లాసుల వలనే ఇదంతా సబ్సిడీ తీసేయాలనేది మంచిది. నీ అభిప్రాయం అట్లుంది, నీ మనసులో మాట అట్లుంది. ఈ రోజు వచ్చి ఫ్రీ బస్ పాస్ ఇస్తా అంటాడు. అదన్నా తీసుకో ఇదన్నా తీసుకో, నువ్వు నిజంగానే నువ్వు సబ్సిడీలు ఇవ్వకూడదు అంటే నమ్ముకో, దాన్నే నమ్ముకొని అట్లే ఉండు. ఇప్పుడు మళ్ళా వచ్చి ఎలక్షన్ వస్తానంటాడు, ఎలక్షన్ తర్వాత మన ఆడవాళ్ళపై అమాయకులపై బస్ పాస్ అంటే నేను ఎప్పుడు చెప్తే అంటాడు.
అందుకని ఆ బుక్ కూడా తీసేసినాడు, మార్కెట్లో లేదు, మా పార్టీ ఆఫీస్లో పెట్టుకున్నా, మళ్ళీ తీసేసి నేను రాయలే అంటాడు. ఇటువంటి వ్యక్తులతో మనము రాజకీయాలు చేసుకొని పరిపాలన చేయాలంటే ఇది కరెక్టేనా అని. ఏదన్నా చూసుకోండి, ఆయన సిస్టమ్ అంతా కూడా ఇదే సిస్టమే. ఆయన వచ్చేది ఒక మాట చెప్పడము, మాట చెప్పిన తర్వాత కంప్లీట్గా తీసేస్తారనమాట. ఇప్పుడు మనం చేసుకున్నాం, ఏమేమి చేస్తా ఇంకోటి చెప్తా. ఇప్పుడు కూడా ఏమంటాడు తెలుసా ఆయన ఏదన్నా చేయని ప్రజలకు నష్టం జరిగేది. ఇప్పుడు चुनाव कब रहना, मार्च में रहना, अप्रैल में रहना या मई में रहना, बोलिए एक बार. ఎప్పుడైతే బాగుంటుంది అక్బర్ భాయ్, ఏదైతే మంచి టైం, మంచి టైం ఎప్పుడైనా కానీ ఎండ తక్కువ, धूप तो कम रहना सही. जब धूप जरा कम रहा तब चुनाव रहना, धूप ज्यादा रहा तो आपको तकलीफ, हमको तकलीफ, हर एक आदमी को तकलीफ. इन्होंने क्या किया मालूम, एक्चुअली अप्रैल में रहना, जाके उन्होंने ऊपर पूछा, क्योंकि अब अलायंस बन गया ना, ये अलायंस बनने के बाद ऊपर पूछ के मैं रेडी नहीं हूं और थोड़ा मुझे टाइम चाहिए बोल के पूछ के उनके वास्ते ये अप्रैल से मई तक पोस्टपोन हो गया। अप्रैल से मई तक पोस्टपोन हो गया. एक बार देखो कितना तकलीफ होता. ఏమన్నా ఈయన చేసిన ప్రతి పని ఇట్లే ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా కానీ పరిపాలన చేసే వాళ్ళు ఈరోజు వచ్చి మన మీద, ఇప్పుడు గవర్నమెంట్ అంటే మనల్ని అందరినీ పాలించే వాళ్ళే గవర్నమెంట్, పాలించే వాళ్ళు ఎవరనేది కూడా చూసుకోవాలి. ఈరోజు వీళ్ళు ఏమంటారు తెలిసిన మన అపోజిషన్, హాస్పిటల్ అంటే ఏమి, దానివల్ల ఉపయోగం ఏమి, రోడ్ అంటే ఉపయోగం ఏమి?
ఫ్రెండ్షిప్ తాత్కాలిక రిలేషన్షిప్ ఉండదు. ఏదైతే నిజాయితీ మీ ఎమ్మెల్యే డోన్ ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్ర గారు చూశారో, అతిపెద్ద జవాబుదారి ఈ రోజు ఫైనాన్స్ మినిస్టర్ గా ఆయన ఇచ్చి, ఆయన కూడా అంతే.